బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ ఉన్నారో ఆమె వెంటనే రాజీనామా చేయాలండి. ఆమె అన్నీ ఎట్లా ఉంటాయంటే ఈ భారతదేశంలో ఉంటూ పక్క దేశానికి వత్తాసు పడే రకంలాగా ఉంటుంది తప్ప ఆమె ప్రజలకు మంచి చేసే నాయకురాలు కాదు. ఆమె కొన్ని ఓట్లను పక్కా దేశం నుంచి, బంగ్లాదేశ్ నుంచి ఇక్కడికి వాళ్ళని తీసుకొచ్చుకొని, రోహింగ్యాలను తీసుకొచ్చుకొని ఆ ఓట్లన్నీ కలుపుకొని ఎక్కడెక్కడ వాళ్ళకి అవసరం ఉంటుందో ఆ ఓట్లన్నీ వేయించుకొని ఆమె యొక్క ముఖ్యమంత్రి పదవిని పదిలంగా చేసుకొని కొన్ని అల్లరి మూకలను అక్కడ పెంచి పోషిస్తూ అక్కడ తీవ్రవాదాన్ని, హింస, రౌడీజాన్ని పెంచి పోషిస్తూ ఈ భారతదేశంలో మంచి సస్యశ్యామలంగా ఉన్న ఒక ప్రాంతాన్ని హింసాత్మకంగా చేసింది. వెంటనే కేంద్ర ప్రభుత్వం ఉక్కుపాదం మోపాలే, తప్పేం కాదు. గవర్నర్ పాలన విధించిన తప్పు కాదు. ఎందుకంటే ప్రజల ప్రాణాలకు, మానాలకు శాంతి భద్రత లేనప్పుడు కేంద్ర ప్రభుత్వం స్పందించి గవర్నర్ పాలన కానీ రాష్ట్రపతి పాలన విధించే అవకాశం మన రాజ్యాంగం చట్టంలో ఉన్నది. కాబట్టి వెంటనే ఆమెను రాజీనామా చేయాలి. లేదంటే ఆ ప్రభుత్వాన్ని బర్తరఫ్ చేసినా తప్పు లేదు. వెంటనే గవర్నర్ గవర్నర్కు బాధ్యతలు అప్పగించి గవర్నర్ పాలన విధిస్తే అక్కడ శాంతి భద్రత సమస్య కొంతవరకైనా మెరుగే అవకాశాలు ఉంటాయి.